హాయ్! హలో అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. సీజన్ ఏదైనా కూడా మనము అవుట్ సైడ్ వెళ్ళామంటే బండి మీద ఉన్న ఈ చల్ల పునుగులు అయితే కంపల్సరీ తినాలండి. అదే స్టైల్లో చాలా సింపుల్గా మన ఇంట్లోనే మనము చాలా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం మనకి బయట రోడ్ సైడ్లో తినే చల్ల పునుగులానే ఉంటుంది. సో అది ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ముందుగా పిండి కలుపుకోవడానికి ఇలాగా ఒక గిన్నెని తీసుకుని నేనైతే ఇందులో ఒక కప్పు మైదానైతే వేసుకుని ముందు స్ట్రైన్ చేసుకుంటున్నాను అండి. స్ట్రైన్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే గిన్నె కొలతతోటి పుల్లటి పెరుగు అయితే వేసుకుంటున్నాను అండి. మనము పుల్లటి పెరుగు వేసుకున్నప్పుడు వంట సోడా కానీ వేసుకోవాల్సిన అయితే అవసరం అయితే ఉండదండి. దీంట్లోనే సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలండి. పిండి గట్టిగా అనిపిస్తే కనుక కొద్దిగా వాటర్ వేసుకొని మీడియం కన్సిస్టెన్సీలో వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కకు పెట్టుకోవాలండి. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత మనం డీప్ ఫ్రై చేస్తామనుకున్నప్పుడు ఒక ఉల్లిపాయని ఇలాగ చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పిండిలో వేసుకుని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకుని కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలాగ చిన్న చిన్నగా చల్ల పునుగుల్లాగా వేసుకోవడమేనండి. మనకి నూనెకి సరిపడా చల్ల పునుగులు వేసుకున్న వేసుకున్న తర్వాత మనం లో మన పిండిని ఇలా డిప్ చేయగానే ఆయిల్లో మనకైతే చాలా బబుల్స్ అయితే వస్తున్నాయండి. మనం వేసుకున్న వెంటనే ఈ బబుల్స్ అనేవి కంప్లీట్గా నార్మల్గా వచ్చేయాలన్నమాట. అలా వచ్చినప్పుడు మాత్రమే మనం సెకండ్ వైపు టర్న్ చేసుకుని మనము వీటిని ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి. చల్ల పునుగులు అనే కాదు, బూరెలు కానీ గారెలు కానీ లేదంటే జంతికలు కానీ ఇలాగా నూనెలో ఏదైనా వస్తువుల్ని డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మనం ఏదైతే వేస్తామో అది వేసిన వెంటనే చాలా బబుల్స్ అయితే వస్తాయండి. ఆ బబుల్స్ నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇలాగా కంప్లీట్గా నార్మల్ అయ్యేంత వరకు కూడా మనం గరిటె పెట్టకపోవడం వల్ల అవి ఆయిల్లో బాగా కుక్ అవుతాయండి. ఎక్కడ మధ్యలో పైన కుక్ అయ్యి లోపల పిండి పిండిగా ఉండడం అలా లేకుండా ఈవెన్గా కుక్ అవుతాయి అన్నమాట అండి. ఈ టిప్ అయితే మీకు మీకు ఏ డీప్ ఫ్రై కన్నా కూడా యూజ్ అవుతుందండి. ఇలాగా సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనము ఈవెన్గా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుని వీటిని ఆయిల్ నుంచి పై బయటకి తీసుకుని సెపరేట్గా తీసేసుకొని మన సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుందండి. ఎంతో వేడి వేడిగా టేస్టీగా అచ్చం బయట దొరికే చల్ల పునుగులు అయితే రెడీ అండి. దీన్ని ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న టమాటా చట్నీతోటి కొంచెం ఆనియన్స్ తోటి తింటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చినాయో మాకు వీడియో కింద కమెంట్ చేయండి. మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తున్న వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much friends.